నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురుకాసి కాశీ యూనివర్సిటీ రే నా పగ తీర్చుకోవడం కోసం ఒక బేవర్ శాతం పంపిస్తే నువ్వు నన్ను మోసం చేశాను పక్కింటి చేస్తావా మిస్టేక్ జరిగిపోయింది ఈ ఇంట్లోకి వెళ్ళాల్సింది ఆ ఇంట్లోకి వెళ్ళాడు రే అబ్సైడ్ వెంకటేశ్వరరావు నీకు భూమి మీద సైట్ లేకుండా చేస్తాను మీరు ఆయన్ని హత్య చేయడానికి దృష్టి సారించమంటున్నారు చేయవలసిన పనిని అతి వేగంగా చేయమంటున్నారు క్షమించాలి మీ నాన్నగారు మిమ్మల్ని ఆగమంటున్నారు నానా నా నాపద మీ కావాల్సింది ఆవేశం కాదు ఆలోచన yes నా మిస్టేక్ నేనే దిద్దుకుంటా అంటే ఈడికంటే పెద్ద బేవర్ సేదవని ఎత్తుకు పట్టుకుంటావా అవును దేవరసులకు బేవర్స్ బద్రి అని ఒక మంచి నీచపు బ్రోకర్ వెతుకు బ్రోకరా అయితే ఓకే తినే వేస్ట్ క్యాండి ఏంటండి పిలిచారు సూపర్ ఫిగర్ నడు ఓకే మరి ఫేస్ కనపడదే ఈ పిల్లకి కాస్త సిగ్గు ఎక్కువ ఫ్యామిలీ టైప్ అందుకే నడుము బొట్టు చూపించింది మరి ఫేస్ చూడాలంటే పైసలు ఇస్తే ఫేస్ ఏంటి బాడీ వేడి రెండు చూడొచ్చు అమ్మా ఈ పప్పులు నా దగ్గర ఉడకో పిల్లని చూపించు తర్వాత డబ్బులు ఒక ఐదు రూపాయలు అడ్వాన్స్ కొట్టండి హోటల్ ఫుల్ మూన్ తెలుసా మీకు ఫుల్ మూన్ అంటే బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది దాంట్లో రూమ్ బుక్ చేయండి చేస్తే కరెక్ట్ గా ఏడు గంటలకి టింగ్ టింగ్ అమ్మాయి బెల్ కొట్టండి కొడితే తలుపు తీయండి తీస్తే అమ్మాయి లోపల లాక్కుండా అమ్మా నవ్వుల్లో పెట్టేసి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నావా ఐదు వందలు తీసుకున్న అమ్మాయి రాకపోతే చాలా తెలివితేటలు ఉన్నాయి మనకి మరి ఏంటి అనుకున్నావు సరే నాకు నైపు ఇవ్వద్దు మొత్తం డబ్బు అంతా అమ్మాయికి ఇచ్చేయండి అది ఈ మాట చెప్పాడు నమ్మకం ఇంతకి మన పేరేంటో బి బాలరాజు బి అంటే బురిడి బురిడి బాలరాజు ఫేస్ తగ్గట్టే పేరు గుర్తుంది కదా కరెక్ట్ గంటకి హోటల్ ఫుల్ బూన్ ఫోటో ఓకే కదా ఎగ్జాక్ట్ ఓకే గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ నాకు రూమ్ కావాలి సార్ పేరు బాలరాజ్ బుర్రడి బాలరాజ్ యా రూమ్ నెంబర్ ట్వంటీ టూ ఆల్రెడీ బుక్ అయింది ఆల్రెడీ బుక్ అయిందా ఎవరు బుక్ చేశారు సార్ ముందు అడ్వాన్స్ కట్టండి అండి ఎన్ని నైట్స్ ఉంటారు వన్ ఫుల్ సార్ సార్ అయితే కట్టండి ఇది ఎక్కువ అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి రెండు వందలే వద్దులండి ఈ హోటల్లోనే కావాలి నల్ని ఇక్కడే ఉంది కదా మరి టూ మచ్ సార్ ఇది వీక్నెస్ క్యాష్ చేసుకుంటున్నారు నాకు రూమ్ కావాలి పేరు జోగి కలవకుండా జోగినాథం రూమ్ నెంబర్ ట్వంటీ త్రీ ఆల్రెడీ నా పేరు మీద రూమ్ బుక్ అయిందా ఎవరు చేశారు నాడు మాట్లావా అడ్వాన్సి నడువు సూపర్గా ఉంది మనిషి ఎలా ఉంటుందో ఏంటో పౌడర్ వేస్తా వచ్చేసినట్టుంది వస్తానా వస్తున్నా వస్తున్నానమ్మా సరే రూమ్ సర్వీస్ రూమ్ రూమ్ సర్వీసా లేదు ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు ఎదురవుతుంటే ఇంకా రాదు ఇంకా రాదు ఇంకా రాదు వచ్చేసినట్టుంది కరెక్ట్గా మాటలోనే వచ్చేసింది సార్ హౌస్ కీపింగ్ సార్ రూమ్ క్లీన్ చేస్తాను హౌస్ కీపింగా అవును సార్ రూమ్ క్లీన్ చేస్తావా రూము అవును సార్ అక్కర్లేదు ఇరవై ఎడవ బాబు ఓకే సార్ వెళ్ళాడు రూమ్ క్లీన్ చేస్తానంట రూమ్ క్లీన్ టెన్షన్ తట్టుకోలేక నేను ఓ రామ ఊలకమ్మ ప్రేమ మొలకమ్మా రామ చిలకే వచ్చేస్తాను ల్యాండ్రీ సార్ ఏం బాబు ల్యాండ్రి సార్ ఉతికేయండి నన్ను ఉతికేయండి నన్ను ఉతికేయండి బాబు ఇస్త్రీ వద్దు సార్ ఇస్త్రీ సార్ పడుకోబెట్టి ఇస్త్రీ చేయ చిమ్ము సుమ్ము పట్టడం అంటే ఇదే వస్తుంది వస్తుందిలే కంగారెక్కు రా కంగారెక్కువ దరిద్ర రా దా బాడీ మసాజ్ సార్ ఆ బాడీ మసాజ్ చేస్తావరా నువ్వు అవును సార్ ఓ పని చేయరా నువ్వు పడుకోరా నేను బాడీ మసాజ్ చేస్తాను పడుకో పడుకోండి నువ్వు నువ్వు హౌస్ కీపింగ్ తోడు రూమ్ సర్వీస్ తోడు రండిరా బాడీ మసాజ్ చేస్తాను అమ్మా రూమ్ రెట్ కట్టించాడు రెండు వేలు అడ్వాన్స్ తీసుకున్నాడు ఎక్కడా సొట్టబొగలాడు వాడు కనపడితే చెప్తా వాడిని వదిలిపెట్టను ఎక్కడ ఉన్నాడు ఏమో ఏం గురు ఎన్ని రూమ్లు బుక్ అయ్యి మొత్తం అన్ని బుక్ అయిపోయినాయి చూసారా ఏ కల కొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేస్తాను యు ఆర్ గ్రేట్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను జంప్ కట్ట పరుగునా థ్యాంక్ యూ ఓకే సార్ ఇదేంటిది మన పోలీస్ చెప్పి కదా రావాల్సింది హామీ చూస్తున్నటి ఇదేంటి అయిపోయింది నా కిడ్నీల మేర కదా హలో బద్రి నువ్వా నీకేమైంది అమ్మ సెక్యా నువ్వు ఎక్కువ నీతో మాట్లాడాలి నీతో మాడితే నాకేం లాభం కోటి సోడు కల్లు కంగ్రాచులేషన్స్ నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు మీరు సిబిఐ కాదు నీ పార్టీ ఆర్బిఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఫుల్ క్యాష్ పార్టీ నేను చెప్పినట్టు నటించామంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను జీవించే కోటి రూపాయలు అంటే మీరు హోటల్ కడతారా పని పూర్తి అయితే నువ్వే కట్టుకోవచ్చు ఫైవ్ స్టార్ మండలం మానభం తప్ప ఏమైనా చేస్తాను అవేవి కావు అవైతే నీకు ఇస్తామయ్యా స్వామి మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి పగ పగ మీ నాన్నకు అన్నయ్యం జరిగితే నే పగ తీర్చుకోవడం బాబు మీది రాయలసీమా ఏరియా ఏంటి అన్నది కాదు పని ఏంటి అన్నది ముఖ్యం వాడు నన్ను పెళ్ళి పెట్టి ఎక్కిస్తాడు అనుకుంటే మా నాన్నను పాడెక్కించబోయాడు ఆయన ఊరికే వదిలిపెట్టను ఇలా రా మ్యాటర్ మొత్తం అయిపోయింది వాడి యాక్షన్ మీ రియాక్షన్ నా డైరెక్షన్ స్టార్ట్ కెమెరా యాక్షన్ మన రోడ్డు ఇంటి ముందు గొడవ షూటింగ్ సార్ షూట్ చేస్తున్నారా ఎవరిని సినిమా షూటింగ్ సార్ సినిమా షూటింగ్ ఎన్నాళ్ళ నుంచో అనుకున్నాను హీరోయిన్ ఎవరో మిస్ కజోల్ అండ్ బ్లాస్టింగ్ దట్ ప్యాలెస్ హీరో ఇస్ కమింగ్ శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టర్ అవును సార్ బాలీవుడ్ లో ఆరు హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్ సృష్టించి మన ఆంధ్ర కోసం వచ్చిన దర్శక డైనమేట్ సార్ అబ్బా ఇడేనే అడుగో చూడమ్మా మీ నాన్న నీ పెళ్లి గొప్పలేదు క్లోజ్ షాట్ లో బాధ వేసింది లాంగ్ షాట్ లో బయటికి వచ్చావు ట్రాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూసాం నీ కళ్ళ నుంచి గ్రాఫిక్ రేసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాక్ చేసేసింది ఫ్యాంటాస్టిక్ సార్ ప్రేమకి ఎంత పవర్ ఉందో చూపించారు ఇట్స్ ఓకే మ్యాన్ ఆ బ్లాక్ చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ ఉందో చూడండి దాని కాస్ట్ మినిమం 5 కోర్స్ ఉండాలి అంత కాస్ట్ ఉంది సార్ ఇంకెప్పుడురా తెలుగు సినిమాలు ఇంగ్లీష్ రేంజ్ కి వెళ్ళేది యు నో వన్ థింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ రీమేక్ ఇన్ తెలుగు ఇన్ టైటానిక్ పడవేకు మునుగు హౌ ఇస్ మై టైటిల్ వెరీ గుడ్ నో yes sir yeah thank you uh, mr మీకోసం ఎక్కడెక్కడ ఇప్పుడు కనిపించాను కదా ఏ విషయం నాకు సింగిల్ లైన్ లో చెప్పు మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగబెగ పడిపోతున్నారు అమ్మాయి నచ్చాలి కదా నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు నాతో వందేళ్ళు కాపురం చేసి అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను వాట్ ఐఎమ్ సింగ్ అండర్స్టాండ్ సార్ షార్ట్ రెడీ ఓకే మిస్టర్ ప్రేమ్ యు ఫిక్స్ ద షకీలా క్రైమ్ ఇట్స్ నాట్ షకీలా సార్ అకేలా ఓ అకేలా ఓకే రైట్ యు ఫిక్స్ దేర్ ఓకే ఓకే సార్ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే ఓకే ఓకే క్యాన్సిల్ దట్ మ్యారేజ్ కాజువల్ కమ్ విత్ మీ అసలు నీకు బుద్ధి ఉందా ఏమైంది ఇలాంటి డైరెక్ట్ నా అల్లుడు కదా ఏక దిక్కుమాలని సంబంధాలు తెస్తావు ఏంటి ఆశ కూడా ఓ హద్దు ఉండాలా ఆయన ఎవరు అనుకున్నావు ఎవరు బొబ్బిల్ రాజా గారి ఏకైక కుమారుడు అలాగా యానికి దండం పెట్ట నీ కాళ్ళు పట్టుకుంటాను ఆ మొత్తం నీ క్లాచిస్తాను ఎలాగైనా ఇస్తా నీ నా అల్లుడికి కొత్త రాయవయ్యా ముత్రస్తాను కొంచెం చూసి పోవు యా బ్రేక్ బ్రేక్ ఆయో బ్రేక్ అన్నట్టు ఏదో విరిగింది ఏం విరగలా చెప్పింది ఎవరో కాదు డైరెక్టర్ గారే బ్రేక్ అంటే ఓ గంట రెస్ట్ తీసుకుంటారన్నమాట ఆ రెస్ట్ ఏదో మా ఇంట్లో తీసుకొని పైరే అంట లోపల చెవట అక్కడైతే మా అమ్మాయితో సేవలు కూడా చేయిస్తాను ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే ఈడ ఇంకా పెద్ద బ్రోకర్ ఏదో కొనుక్కుతున్నాను మీ మంచి తరాన్ని మనసులో స్మరించుకుంటున్నా పైకి ఆపడం కానీ నువ్వు అలాంటి వాటి వేరే యాహ్ యా హోస్ దెస్ ఓ

యాక్చువల్లీ వి ఆర్ ప్లానింగ్ ఇన్ సాంగ్స్ బాబు ఎస్ వీరు హాయ్ నాకు బాగా వారు నేను చెప్పాను కదా బయట ప్రొడ్యూసర్ సినిమాలు నేను ప్రొడ్యూసర్ కాదు పక్కింటి ఓనర్ కావాలా మిమ్మల్ని వచ్చి రెస్ట్ తీసుకోమంటున్నారు పైగా మీకు పిచ్చ ఫ్యాన్ ఫ్యాన్ సరే ఇంట్లో ఏసీ ఉందా ఏసీ అమ్మాయి ఉంటే ఉందంటున్నాడు ఓ షారుక్ యా షూట్ యా యా ఇంకా ఆట మొదలైంది చూడు నాన్నా నిరంతరం నా ఆనందం కోసం చూస్తూనే ఉంటా నాకు మాత్రం ఆడ ఇంటికి అల్లుడై నా పగ ప్రతీకారం తీరిదాకా ఆనందం లేదు నాన్న రేయ్ చిన్నబాబు అయిపోయావరా అవుట్ వర్మగారు రండి శంకర్ మణివర్మ అని పేరు ఒట్టి వర్మ కాదు అదేం పేరు చిత్రంగాను అంటే అసలు పేరు బద్రేయండి కానీ అభిమానులంతా శంకర్ మణిరత్నం రామ్ గోపాల్ వర్మ కలిపి ఒకటి చేసి శంకర్ మణి వర్మ అని పిలుస్తుంటారు అతని కెపాసిటీ అటువంటిది వెరీ గ్రేట్ చే ఇల్లు నాకు నచ్చలేదు బుక్ మీ టెన్ స్టార్ హోటల్ టెన్ స్టార్ హోటల్ ఉండదేమో టెన్ స్టార్ హోటల్ లేకపోతే రెండు ఫైవ్ స్టార్స్ లో రెండు రూమ్లు బుక్ చేయలేదు పెద్ద పాయింట్ ఓకే ఓకే ప్రస్తుతానికి ఇక్కడ అడ్జస్ట్ అయిపోయి రేపటికల్లా బుక్ చేసేస్తాను యూత్ఫుల్ యవరీ బాలీవుడ్ ఇందరి మై డాటర్ వించా మేడ్ ఇన్ ఆంధ్రా తెలుగులో కూడా ఇంత గ్లామరస్ అమ్మాయిలు ఉన్నారా మీకు నచ్చిందా ఈ కళ్ళతో కన్నమ నుంచి కాజల వరకు ఎందర్నో చూశాను కానీ ఇంత అందగతిని ఎక్కడ చూడలేదు యా యాక్చువల్లీ డైనమైట్ అండ్ మెగా అంటే తెలుగు సినిమా కేతని హాలీవుడ్ లో ఎగ్రేడ్ చేయడానికి కంగడం కట్టుకున్న ఫిల్మ్ పర్సనాలిటీ అమ్మా ఇంతవరకు మీరు ఏ సినిమాలు చేశారు చేసిన సినిమాలు చెప్తారమ్మా అన్ని బొబ్బిలు రాజా వారి బుద్ధులే ఆయన మీరు చూసారా చూడలేదు ఆయన గురించి విన్నాం కదా అదే మా అదృష్టం ఇప్పుడే సినిమా చేస్తున్నారండి చెప్తారమ్మా ఎక్స్క్యూజ్ మీ గివ్ మీ వన్ ఛాన్స్ ప్లీజ్ ఓకే సార్ నాలుగు సినిమా ప్లాన్ చేస్తున్నాను ఒక్కొక్క సినిమా బడ్జెట్ వంద కోట్లు అందుకే నా బ్యానర్ పేరు గో డౌన్ అనిపెట్టాను ఒక్క సినిమా మీద నమ్మకం లేక నాలుగు సినిమాలు తీస్తున్నారా నాట్ లైక్ దాట్ ఒకేసారి నాలుగు సినిమా రిలీజ్ చేస్తున్నాను ఒక్క టికెట్ కొడుకొని లోపలికి వెళ్తే మార్నింగ్ షో చూసినందుకు మ్యాట్ ఫ్రీ మ్యాట్ని చూసినందుకు ఫస్ట్ షో ఫ్రీ ఫస్ట్ షో చూసినందుకు సెకండ్ షో ఫ్రీ హౌ ఇస్ మై కాన్సెప్ట్ యు లైక్ ఇట్ ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఐఎమ్ రిలీజింగ్ ఆన్ ఫైవ్ థౌసండ్ థియేటర్స్ అంకల్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నా మనసు మాట బయటకు చెప్పొచ్చు చెప్పు మేము చూసిన కాడి నుంచి నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నేను అంతంగా ఉన్నానా నీ అందం గురించి మీకు తెలియదు మై ప్రొఫెషన్ లాంగు మిడ్ డూ క్లోజ్ పెడితే మారల్ ఇస్ బ్యూటిఫుల్ యా ఇట్స్ బ్యూటిఫుల్ యా

అంటి జస్ట్ బిల్డ్ ఫర్ వాళ్ళని చూస్తుంటే మీకు ఏమ అనిపిస్తుంది జంట గుజ్రంది పంట వజనం అనిపిస్తుంది ఏంటి దంట గుజ్రంది పట పండింది అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే నాకు ఉన్న మాట పోతోంది ఇప్పుడే ఉంది ముందు ముందు ఉన్నది కూడా పోతుంది సరదా సర్దామనిషి ఒక సినిమాకి డైరెక్ట్ చేయాలంటే చాలా తెలివితేటలు కావాలి కదండి యా హవ్ దట్ కెపాసిటీ మీ సినిమాకి మీరే స్టోరీస్ రాస్తారా ఆ సరస్వతి దేవి నా నాలుక మీద రాసింది నేను దాన్ని బయట తీసి రాస్తూ ఉంటాను అసలు స్టోరీ అంటే ఏంటి స్క్రీన్ ప్లే స్క్రీన్ ప్లే అంటే డైలాగ్స్ డైలాగ్ అంటే డిస్కషన్ డిస్కషన్ అంటే పద్యాలు పద్యాలంటే మాటలు మాటలు అంటే పాటలు పాటలు అంటే